తమసోమ జ్యోతిర్గమయ అని తపిస్తూ జపిస్తూ ఘోషిస్తూ ఉన్నా. అసతోమా సద్గమయాయని అనాది నుండి నినాదమిస్తూ వస్తూ ఉన్నా. కనబడలేదా కాంతి పదం, వినబడలేదా సత్య సువార్త, కనబడలేదా కాంతి పదం, వినబడలేదా సత్య సువార్త. తమసోమ జ్యోతిర్గమయ, తమసోమ జ్యోతిర్గమయ అని తపిస్తూ జపిస్తూ ఘోషిస్తూ ఉన్నా. అసతోమా సద్గమయాయని అనాది నుండి నినాదమిస్తూ వస్తూ ఉన్నా. కనబడలేదా కాంతి పదం, వినబడలేదా సత్య సువార్త, కనబడలేదా కాంతి పదం, వినబడలేదా సత్య సువార్త. నేనే లోకానికి వెలుగై ఉన్నానని, నేనే మార్గము సత్యము జీవమని, నేనే లోకానికి వెలుగై ఉన్నానని, నేనే మార్గము సత్యము జీవమని ఓ ఎంచి చెప్పిన యేసుక్రీస్తు కంటికి కనబడలేదా, చెవికి వినబడలేదా?
యొక్క నామంలో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి చాలా మంది అనుకుంటూ ఉంటారు ఇలా, ఏమని అంటే, వీళ్ళు ఎందుకు మత మార్పిడి చేస్తున్నారు మా దగ్గరకు వచ్చి, మాకు ఇష్టం లేనప్పుడు మాకు నచ్చినప్పుడు మాకెందుకు వీరు చెప్తూ ఉన్నారని కొంతమంది మా సహోదరులకి కొంచెం ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది. అయితే ఒక మాట చెప్తున్నాను. పల్లెటూరులో నా చిన్ననాటితనంలో ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాల క్రితం టీచర్స్, ఉపాధ్యాయులు ఊర్లోకి వచ్చి ఇంటింటికి వచ్చి తల్లిదండ్రులను ఇలా రిక్వెస్ట్ చేసేవారు. ఏమంటే, అమ్మా అయ్యా మీ పిల్లల్ని చదివించండి, వాళ్ళు ప్రయోజకులు అవుతారు అని టీచర్స్ బతిమాలేవారు. నాకు ఇప్పటికీ కూడా బాగా గుర్తు. ఎందుకు మనం చదువుకుంటే టీచర్స్కి వచ్చే ఆ ఏం ఏం కలుగుతుంది వాళ్ళకి? మనం చదువుకోవడం వల్ల వాళ్ళకి నష్టం లేదు, మనం చదువుకోవడం వల్ల వాళ్ళకి లాభం లేదు. అయితే చదువు అనేది చాలా శ్రేష్టమైనది, చదువు ఎంతో ఉపయోగకరమైనది. చదువు విద్య ద్వారా ఎలాంటి వ్యక్తి అయినా సరే ఎంతో ఘనతను, ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుకునేటువంటి స్థితి చదువులో ఉన్నది. కనుక గవర్నమెంట్ ఎంప్లాయీసే ఊర్లోకి వచ్చి చెప్పేవారు. అంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఏ పనికో వేటకో దేనికో వెళ్తే చక్కగా వాళ్ళకి ఏ లోటు లేకుండా కుటుంబం గడుస్తుంది అన్నమాట. చదువుకోవడం వల్ల ఏమన్నా మనకు ఉద్యోగాలు వస్తాయా, ఈ పనికి వెళ్తే కదా మనకి పొట్ట గడుస్తుంది అని అనేవారు మాట. నేను చెప్తున్నాను, ఆ గవర్నమెంట్ టీచర్స్ ఆ రోజు చదువు యొక్క విలువను ప్రజలకు తెలియపరిచారు. నిజమే, అనాగరికమైనటువంటి ప్రజలకు చదువు కోసం తెలియదు, పనికి వెళ్తే ఏదో వస్తుందని మాత్రమే తెలుసు. అలాగని ఈ రోజు పల్లెటూర్లు పట్టణాలని లేకుండా ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, లాయర్లు అయ్యారు, పోలీసులు అయ్యారు, ఉన్నతమైన స్థితిలోకి విద్య ద్వారా వెళ్ళారు. అది ఎలాగ న్యాయమో, అది ఎలాగ సమాజం అంగీకరించిందో, అలాగనే ఈ రోజు నేను ప్రకటిస్తున్న రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మాటలు కూడా న్యాయమే. ఇవి ఇవి కూడా ధర్మమే, సత్యమే. ఎందుకనంటే ఆ చదువు ద్వారా ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు, కానీ మేం ప్రకటిస్తున్న ఈ మాటల ద్వారా కంపల్సరిగా మానవ జాతికి మోక్షం కలుగుతుంది. ఏంటి, నాకొక నిష్ట ఉంది, నాకొక నమ్మకం ఉంది, కానీ నా ఇష్టం, నా నిష్ట, నా నమ్మకం నన్ను పాపము నుండి విముక్తి చేస్తుందా లేదా ఆలోచన చేయాలి కదా. నన్ను నరకం నుండి తప్పిస్తుందా లేదా తెలుసుకోవాలి కదా. అందుకని ప్రియమైనటువంటి నా దేశ ప్రజలారా, ప్రేమతో మనవిస్తున్నాం, ఇది మత మార్పిడి కాదు. మీరు ఎందులో ఉంటారో అందులోనే ఉండండి, కానీ ఉన్న దాంట్లో నుండే రక్షకుణ్ణి గుర్తించండి, ఉన్న స్థితిలో నుండే మోక్షానికి వారసులవ్వాలని ఈ మాటలు తెలియపరుస్తున్నాం. కనుక ఇది మత ప్రస్తావన కానే కాదు, ఇది మత మార్పిడి కానే కాదు. మా బ్రతుకులు, మా జీవితాలను మార్చినటువంటి ఆ రక్షకుడు దేవుని భగవంతుని మాటలే ఈ మానవ జాతికి ప్రజలకు మేము తెలియపరుస్తున్నాం. కనుక ఎవరు మాకు డబ్బులు ఇచ్చి ఇక్కడికి రప్పించలేదు, ఎవరు మమ్మల్ని మతం మార్చమని ఇంకొకరిని ప్రోత్సహించమని మాకు చెప్పలేదు. కనుక మా బ్రతుకులు మార్చినటువంటి ఆ భగవంతుని మేము రుచి చూశాము, ఆ శక్తిని, ఆనందాన్ని, ఆ సంతోషాన్ని మేము పొందాము. కనుక మానవ జాతి ప్రజలు, నా దేశ ప్రజలందరూ కూడా ఈ ఆనందాన్ని, ఈ సంతోషాన్ని పొందుకుని మోక్షానికి వారసులవ్వాలని ప్రేమతో తెలియపరుస్తున్న మాటలు తప్ప మతములోంచి ఇంకొక మతంలోనికి నడిపించే మాటలు కానే కాదు.
పెదనాన్న. హలో.
కాబట్టి ఆ గవర్నమెంట్ టీచర్స్ విద్య కోసం ప్రజలకు తెలియపరిచి వాళ్ళని ఎలాగైతే ప్రయోజకుల్ని చేశారో, అలాగే దేవుని గూర్చినటువంటి మాటలు మనల్ని మోక్షానికి చేరేటువంటి వారసులుగా ప్రయోజకులను చేస్తాయి. అంతేగాని యేసుప్రభువారిని నమ్ముకుంటే రోగాలు తగ్గిపోతాయని, యేసుప్రభువారిని నమ్ముకుంటే అప్పులు తీరుతాయని నమ్మ అవి నమ్ముకోవడం వల్ల తీరచ్చు, తీరకపోవచ్చు, రోగం తగ్గచ్చు, తగ్గకపోవచ్చు. కానీ ఖచ్చితంగా రక్షకుణ్ణి గుర్తించి పాప క్షమాపణ నుండి విడుదల పొందితే గనక కంపల్సరిగా మానవుడికి మోక్షం కలుగుతుంది, రక్షకుడు దొరుకుతాడు, నిత్య నాశనం నరకం తప్పించబడుతుంది. ఇది తిరిగిలేని సత్యము, ఇది న్యాయము, ఇది ధర్మము. కనుక జ్ఞానులు విజ్ఞులైనటువంటి వారు ఒక నిమిషం ఆలోచన చేసి అన్వేషించి సత్యాన్ని తెలుసుకుని సత్యలోకానికి వారసులు అవ్వాలని ప్రేమతో ఈ మాటలు తెలియపరుస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. దేవుడి ప్రజలందరినీ ఆశీర్వదించి మోక్షానికి వారసులు చేయునుగాక. ఆమేన్, ఆమేన్.